మిత్రులందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీనివాస్, వాస్తు కన్సల్టెంట్ అండ్ అస్ట్రాలజర్ మాట్లాడుతున్నాను. ఈరోజు జ్యోతిష్యంలో ఒక చిన్న చిట్కా, అంటే నాకు తెలిసిన విషయం మీకోసం. ఏంటంటే ఇప్పుడు ఆ, పిల్లలందరికీ ఎగ్జామ్ పరీక్షలు జరిగేటువంటి సమయం కాబట్టి పిల్లలు ఏ ప్లేస్లో ఇంట్లో వాస్తు ప్రకారం ఎక్కడ కూర్చొని చదివితే వాళ్ళకి విద్యాభ్యాసం బాగా ఉంటుంది అనేది, ప్లస్ ఏ భగవంతుణ్ణి వాళ్ళు పూజించాలి అనే విషయం మీద ఈ వీడియో. ఆ, ఏంటంటే హయగ్రీవ మంత్రం ప్రతి ఒక్క పిల్లలకి మీ తల్లిదండ్రులు హయగ్రీవ గాయత్రి మంత్రాన్ని మీరు వాళ్ళ చేతిలో పఠింపజేయండి ఫస్ట్. రెండోది, వాళ్ళు కూర్చొని చదివేటటువంటి స్థలము తూర్పు ఈశాన్యము, లేకంటే ఈశాన్యము మిస్ అయితే వెస్ట్ నార్త్ వెస్ట్ అంటారు. పడమర సెంటర్ పడమర కాకుండా ఆ, దక్షిణం వైపు ఉండే పడమర, అక్కడ కూర్చొని చదవచ్చు. అది చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది, మీకు ఇంట్లో దిక్సూచి ఉంటేనే కనబెట్టేదానికి అవుతుంది. కాబట్టి నార్త్ ఈస్ట్ కార్నర్ అంటే ఈశాన్యము మూలల్లో డ్రాయింగ్ రూమ్ అంటారు, అక్కడే వస్తుంది నార్మల్గా. ఆ స్థలంలో కూర్చొని ఆ, పిల్లల్ని చదివిపించండి, బాగా ఫోకస్ అవుతుంది, మెమరీ ఆ, బాగా వాళ్ళకి ఫీడ్ అవుతుంది అనమాట చదివే విషయం అన్ని. అట్ the same time Hayagriva మంత్రము ఆ, ప్రతిరోజు స్ఫటిస్తూ రమ్మని చెప్పండి. ఆ, ఖచ్చితంగా మంచి ఫలితాలు పిల్లలకి పరీక్షల్లో ఆ, రావాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఓ పది మందికి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. Thanks for watching, keep watching.